హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు వీడియోలో సాయిబాబా పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఈ గురువారం రోజు నన్ను నామస్మరణ చేసుకుంటూ నా నుదుటిని ఒక్కసారి తాకి చూడు, ఖచ్చితంగా నీకు నుదుటి రాతను మార్చివేస్తాను, అధిక మొత్తంలో నీకు ధనలాభం కూడా అందబోతుంది అని బాబాగారు అయితే ఈరోజు మనకి ఒక చక్కటి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారనేది ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తల్లి, గురువారం రోజు నా గురుబలంతో నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు. నీకు ధనాన్ని నీ చేతికి అందేలాగా నేను చేస్తాను. నా గురుబలం నీ వెంటే ఉండి తప్పకుండా నువ్వు దేనిలోనైనా సరే విజయం సాధిస్తావు. ఇక నుంచి నీకు అంతా కూడా మంచి జరగబోతుంది. ఎల్లవేళలా నీ వెనకే ఉండి నీకు రక్షణగా, తోడుగా, నీకు నీడగా నీ వెంటే ఉంటాను. ఎప్పుడు కూడా నువ్వు బాధపడకూడదు. నీకు ఎన్నో లక్షలు ధనం నీ చేతికి అందేలాగా నేను చేస్తాను. నమ్మకంతో ఈ బాబాగారు చెప్పిన ప్రతి మాటను నువ్వు వింటే చాలు. నేను ఎలాంటి సందేశం అందించాలని నీ ముందుకు వచ్చానో ఆ సందేశాలన్నీ కూడా నువ్వు పూర్తిగా వింటే చాలు, నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. నీకు కష్టాలు తీరడం లేదని, నీ సమస్యలు తొలగడం లేదని నువ్వు దేని గురించి కూడా బాధపడవలసిన అవసరమే లేదు. మీకు జరిగినటువంటి ప్రతి దానికి కూడా నిన్ను బాధ పెట్టిన వారు, నీకు ప్రతి దాంట్లో ఎదురుపడిన వారందరూ కూడా నీకు రాబోయేటువంటి విజయాలు, నీకు వచ్చేటువంటి విజయాలన్నీ కూడా వారికి ఖచ్చితంగా నువ్వు తెలియపరచాలి. వాటితోటే వారికి నువ్వు సరైన సమాధానం చెప్పాలి. ఈ విజయాన్ని చూసి వాళ్ళు అప్పుడు అనుకోవాలి, నేను వాళ్ళని ఎంతో బాధ పెట్టాను కదా, నా ముందే వాళ్ళు ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉన్నారు కదా అని వాళ్ళు అనుకోవాలి. నిన్ను ఎవరైనా అవమానించవచ్చు, ప్రతి విషయంలో అడ్డుపడుతూ ఉండవచ్చు, కానీ నువ్వు మాత్రం శాంతంగా ఉండాలి, ఓర్పుగా ఉండాలి. వారు చేసే ప్రతి ఒక్కటి కూడా నీకు తెలిసి కూడా భయపడకుండా ఉండు. ఎందుకంటే వారి వలన నీకు ఏదైనా సరే ఎప్పుడైనా సరే హాని కలగవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని నేను నీకు చెప్తున్నాను. నీ ముందు మంచిగా ఉంటూ నటిస్తూ ఉంటారు, కానీ నీకు కీడు తల పెట్టాలని అనుకుంటూ ఉంటారు. నువ్వు కూడా అంతే తెలివిగా జాగ్రత్తగా ఉండాలి. మరి ఎందుకు ప్రయత్నించి వాటిని నాకు చాలా భయంగా ఉంది తండ్రిని, అలాంటప్పుడు నువ్వు వాళ్ళని దూరంగా పెట్టడం చాలా మంచిది. నన్ను ఒంటరిగా మాత్రం విడిచిపెట్టవు కదా బాబాని అడుగుతున్నావు కదా. నేను నిన్ను ఎందుకు వదిలిపెడతాను చెప్పు? నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటున్నాను. నువ్వు నన్ను గమనించటం లేదంతే. నువ్వు నన్ను కాపాడాలి తండ్రి అని ఎన్నిసార్లు అడగాల చెప్పు? నా బిడ్డలకి ఆపద సమయంలో నేను కాకపోతే ఇంకెవరు కాపాడుతారు? నన్ను ఒంటరిగా మాత్రం విడిచిపెట్టవు కదా అని ప్రతిసారి నువ్వు నన్ను బ్రతిమిలాడాల్సిన అవసరమే లేదు. నువ్వు నా ప్రియమైన బిడ్డవి కదా. నేను ఎందుకు నిన్ను విడిచిపెడతాను? నువ్వే చెప్పు. నీకు ఒక విషయం చెప్పనా తల్లి? నీకు ఇప్పటి వరకు ఎంతో మంచిగా ఉన్నావు. అయినా కూడా ఎందుకు ఈ కష్టాలని మనసులో బాధపడుతున్నావు తెలుసా? నీ పూర్వజన్మ కర్మల వలనే ఇప్పుడు నువ్వు బాధపడాల్సి వస్తుంది. కానీ నీ ఆపద సమయంలో నేను నీ జీవితంలో ఎలాంటి మార్పునైనా సరే చేయగలను. ఇప్పుడు నేను నీకు గురుబలాన్ని పెంచి నీ పరిస్థితులన్నీ కూడా చక్కబెట్టబోతున్నాను. నీకు రావాల్సిన ధనమంతా కూడా ఖచ్చితంగా వస్తుంది. నా గురుబలంతో నీకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. నీ మంచితనానికి, నీ మంచి మనసుకు వచ్చిన బహుమతి ఈ సాయి తండ్రి నీకు ఇస్తున్నటువంటి కానుకని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఇక నువ్వు నీ కుటుంబంతో ఎంతో ఆనందంగా జీవిస్తావు. నువ్వు కోరుకున్నవి ఏవైనా సరే జరగలేదని బాధపడుతున్నావో అది ఖచ్చితంగా జరిగి నీ కోరిక ఎంతో సంతోషంగా జీవించేలాగా ఉండబోతుంది. నీకు అంతా మంచి జరుగుతుంది. అంతా మంచి జరిగి ఈ విధంగా నా ఆశీర్వాదం కూడా నీకు అందిస్తూ ఉంటాను. ఆనందంగా ఉండు. నీకు కూడా తెలుసు కదా, ఈ సాయి తండ్రి ఏదైనా మాట ఇస్తే అది తప్పకుండా నెరవేర్చి తీస్తాడని. కాబట్టి ఈరోజు నీకు నేను మాట ఇస్తున్నాను. నా మాటలను బట్టి నీకున్నటువంటి కష్టమంతా కూడా ఏ విధంగా తొలగిపోతుందో, ఎలా మంచి రోజులు నీ వద్దకు రాబోతున్నాయో అదంతా కూడా నువ్వు తప్పకుండా అర్థమవుతుంది. నేను నీకు చెప్పేది పూర్తిగా ఆలకించు. ఏ మాట కూడా వ్యర్థం కాకుండా నీ జీవితాన్ని తగినటువంటి సందేశం నీకు చెప్తూ ఉంటాను. ఈ సాయి ఎప్పుడు కూడా అనుకున్నటువంటి మాటలను అనుకున్న విధానంగానే నెరవేరుస్తాడు. ఎప్పటికీ కూడా ఎవరికి ఎలాంటి కష్టం రాకుండా నేను ఎప్పుడు కూడా నీ ప్రతి కష్టాన్ని గమనిస్తూ ఉంటాను. ఏ విధంగా అయితే నివారించాలనేటువంటి ఉద్దేశంతో ఎదురు చూస్తూ ఉంటాను. పెద్ద పెద్ద కష్టాలను సైతం చిన్న చిన్న కష్టాలుగా చేసి మీ నుంచి దూరం వెళ్ళగొడుతూ ఉంటాను. కానీ మీరే నన్ను అర్థం చేసుకోవటం లేదు. ఏదైనా ఆలోచిస్తూ మిమ్మల్ని మీరే మోసగించుకుంటూ ఉంటారు. వాటిని ఎప్పుడు కూడా అదే పనిగా ఆలోచించటం వలన ఆలోచన విధానం ఇంకా ఎక్కువయ్యి చాలా మానసిక వేదనకు గురి చేస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఆలోచించకుండా ప్రశాంతంగా నా నామస్మరణ చేసుకుంటూ ఉంటే గనక అంతా నేను చూసుకుంటాను.
ఏదైనా కష్టం వచ్చినప్పుడు దాని నుంచి తప్పించుకోవడానికి మీరు ఏవేవో మార్గాలు వెతుక్కుంటూ దానికోసం ఒక మంచి పరిష్కారాన్ని కనుక మీ బుర్రకి పనిచేపే విధానంగా ఆలోచిస్తే కనుక జాగ్రత్త అడుగులు వేస్తే తప్పకుండా మీ జీవితాన్ని అనుభవించేటువంటి అన్ని రకాలుగా సహకరిస్తారు. అలా కాకుండా కష్టం రాకుండా వస్తుందేమో అన్నట్టుగా ఆలోచనలు పెట్టి సతమతమయ్యేవారు చాలామంది కూడా ఉన్నారు. అంతా బాబాపై వేయండి బాధ్యత అంతా. నీ భారాన్ని నేను మోస్తాను కదా, నాపై వేయండి చాలు, అంతా కూడా నేను చూసుకుంటాను. విపరీతమైనటువంటి ఆలోచనలతో మిమ్మల్ని స్థిమితంగా ఉంచుకోకుండా ప్రతి క్షణం కూడా మిమ్మల్ని మీరే అదే పనిగా ఎక్కువగా ఆలోచిస్తూ అలసిపోతున్నారు. ఎంత బాధపడుతున్నారో నాకు మాత్రమే తెలుసు. కాబట్టి అలసిపోయినటువంటి మనసుతో ఏది కూడా ఆలోచించవద్దు. కాసేపు ప్రశాంతంగా మనసుపై దృష్టి పెట్టి కాసేపు నేను చెప్పినటువంటి మాటలను జాగ్రత్తగా ఆలోచించి చూడు. అలాగే నీ జీవితంలో వచ్చేటువంటి కష్టాలు ప్రతిరోజు కూడా కొన్ని నిమిషాలు నువ్వు ధ్యానం చేస్తూ ఉండు. అలా ధ్యానం చేయటం వల్ల నీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది నీ జీవితాన్ని ఎలా రూపొందిస్తుందో ఒక్కసారి నువ్వు చూస్తావు. నీ నుంచి దూరంగా విసిరి పడేస్తాను కష్టాలన్నీ కూడా. ఎప్పుడు నేను చెప్పే మాట మరొక్కసారి చెప్తున్నాను, ఆలస్యం అవుతుందే కానీ నీవు తప్పకుండా నీకు జరిపించే తీరుతాను. అవి సంతోషాలన్నీ కూడా నీ జీవితంలో ఖచ్చితంగా జరుగుతాయి. ఈ బాబాపై ఎక్కువ విశ్వాసాన్ని చూపించండి. మరొక విషయం చెప్పనా తల్లి, నీ సన్నిహితుణ్ణి కూడా నేనే, నీ మేలు కోరే మిత్రుని కూడా నేనే, నీకు ధైర్యాన్ని ఇచ్చేటువంటి ఆత్మని నేనే. జీవితంలో ఎప్పుడు కూడా దూరం చేసుకోవాలని ఆలోచన ఎప్పుడు కూడా రానివ్వకు. ఎప్పుడు కూడా నన్ను దూరం పెట్టవద్దు. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు నన్ను దూరం పెట్టాలని అనుకుంటావో అప్పుడు నీ మనసు చాలా అగాధంలో పడిపోతుందని అర్థం. ఈ బాబా చెప్పిన ప్రతి మాట నిజం. ఈ బాబాని ఎప్పుడు కూడా అర్థం చేసుకుంటూ ఉండు. ఎప్పుడు కూడా నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని నీకు నేను మాట ఇస్తున్నాను. జీవితంలో ఒక్కొక్క మెట్టు పైకెక్కుతూ నువ్వు అంచెలంచెలుగా ఎదుగుతూ నీ జీవితాన్ని సంతోషంగా గడుపుతావు. నువ్వు అంచెలంచెలు ఎదుగుతూ నీ జీవితాన్ని నువ్వు ప్రతి విషయంలో సంతోషంగా గడుపుతావు. నిన్ను నా బిడ్డ అని అనకుండా ఇలా చూడని అంటున్నాను కదా. ఎప్పుడు కూడా నిన్ను ఏమని పిలవాలి చెప్పు? ఎంత కోపంగా నీ నిజ స్వరూపాన్ని నువ్వు బయట పెడుతూ ఉండడం వల్ల నీ కుటుంబ సభ్యులు ఎంత బాధపడుతుంటారు. ఎన్నోసార్లు ప్రేమగా చెప్పాను, నచ్చ చెప్పాను కూడా, కానీ నీలో మాత్రం ఎలాంటి మార్పు రావడం లేదు. అందుకని నిన్ను నా బిడ్డ అని అనుకోవాలంటే కూడా చాలా కోపం వస్తుంది ఎవరికైనా సరే. ఇంత విపరీతమైన ప్రవర్తన పెంచుకుంటూ ఉంటావు నువ్వు. నీ కుటుంబం మీద అంత పిచ్చి కోపం వస్తుంది నీకు. ఎప్పుడు కూడా నువ్వు ఆ కోపాన్ని పోగొట్టుకుంటే కనుక నీ జీవితంలో చాలా సంతోషంగా ఉంటావు.
నువ్వు వారిని చేతగాని వాళ్ళలాగా చూస్తూ నీ ప్రతాపం అంతా కూడా వారిపై చూపిస్తున్నావు. కేవలం నీ కోపం వలన నీ మీద ఉన్నటువంటి విలువ కూడా అంతా నువ్వు పొడగొట్టుకుంటున్నావు. వాళ్ళు ఎందుకు మౌనంగా ఉంటున్నారో తెలుసా? వారికి జ్ఞానం ఉంది కాబట్టి. ఇంటి విషయాలన్నీ కూడా బయటకు వెళ్ళడం వల్ల ఇతరుల ముందు పరువు పోతుంది కాబట్టి వారు ఏం జరిగినా కూడా అది బయటకి రానివ్వరు. అది వారికి ఉన్నటువంటి సిద్ధాంతం. నువ్వు ఎలాంటి వాడివంటే నీవు అవునన్నది కాదంటే అది చెడ్డదైనా సరే. రోజులు కూడా ఇవి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం నువ్వు లెక్క చేయవు. ఎప్పుడు కూడా ఇతరులను బాధ పెట్టాలని ధోరణి నువ్వు అలవర్చుకుంటావు. నిన్ను అంధకారంలోకి కూరిపోయేలాగా ఆ చెడు వ్యసనాలనేటివి చేస్తున్నాయి. నీకు బహుమతిగా ఇచ్చి వారు మాత్రం శాశ్వతంగా నీ నుంచి హక్కును జారుకుంటున్నారు. నీ స్నేహితులు కానీ నీ బంధుమిత్రులు కానీ నిన్ను చెడు అలవాట్లకి బానిసలుగా చేస్తున్నారు. కానీ దాని ఫలితం ఈరోజు నువ్వు అనవసరమైనటువంటి కొన్ని వ్యసనాల వలన ఎన్నో ఇబ్బందుల పాలవుతూ, అలాగే నీ ఆరోగ్యం సైతం ఎంతో పాడు చేసుకుంటూ అనవసరమైనటువంటి కోపాన్ని నీలో నింపుకొని తెంపుకున్నా సరే ఆ కోపాన్ని మొత్తం ఏమాత్రం పాపం తెలియనటువంటి నీ కుటుంబం పైన ప్రదర్శించడం చాలా తప్పు కదా. ఎలా ఎవరికైనా సరే చెడు సాహసాలతో కూడుకుపోయి రాగానే భగవంతుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అలాగే వారి ముందు ఎన్నో అవకాశాలు ఇస్తూ ఉంటాడు. కానీ వారు గమనించి వాటిని తెలుసుకొని చక్కగా అమలు చేయాలి. అప్పుడు భగవంతుని యొక్క సహకారం పూర్తిగా ఉంటుంది. లేకుంటే ఈ బాబా చెప్పినటువంటి పనులు చేసేటువంటి చేతులతో పూజలు చేస్తే ఎప్పుడు కూడా ఆలోచన కలిగినటువంటి మనసుకు భగవంతుడిపై ధ్యాస ఎప్పుడు కూడా పుట్టలేదు. అలాగే చెడు పలుకులు పలికేటువంటి నోటికి భగవంతుడి నామం కూడా రుచించదు. భగవంతుడు పలకాలన్నా కూడా, భగవంతుడి నామాన్ని స్మరించాలన్నా కూడా దానికి అర్హత ఉండాలి. పరమేశ్వరుని యొక్క పూజలు చేయాలన్నా దానికి అదృష్టం ఉండాలి. అలాగే భగవంతునిపై ధ్యాస రావాలన్నా కూడా దానికి ఎంతో పుణ్యం చేస్తూ ఉండాలి. ఆ భగవంతుడు చేరుకోవడం కష్టమైనప్పటికీ చేరుకోనగలిగితే నిన్ను తన ఒడిలో పెట్టుకొని లాలిస్తాడు. ఏదైతే నువ్వు నష్టపోయావో, దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచించి చెడు వ్యసనాలకు బానిసయ్యావో మరలా అక్కడికి మొదలుపెట్టు. తప్పకుండా ఈసారి మంచి అవకాశాన్ని నేను నీకు ఇస్తాను. వచ్చినటువంటి అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోకుండా వచ్చేటువంటి చిన్న లాభాన్నినైనా సరే వచ్చిన తర్వాత సంతోషంగా నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా చాలా ప్రేమగా ఆప్యాయతగా చూసుకుంటూ వారి ఆ తర్వాత ముందు ముందు రోజులలో చిన్న రాబడి కాస్త పెద్ద మొత్తంలో నీకు లక్షల్లో ధనం నీ చేతికి అందించే బాధ్యత నాది. ఈ విధంగా ఈ సాయిపై పూర్తి అనుగ్రహాన్ని, పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉండు. నీపై అనుగ్రహాన్ని కురిపిస్తాను. నన్ను నమ్ముకున్నటువంటి నీ కుటుంబాన్ని ఎప్పటికీ కూడా అన్యాయం చేయను. నీకు నీ కుటుంబానికి సదా తోడుగా ఉంటాను. నేను చెప్పినటువంటి ప్రతి మాటను కూడా ఆచితూచి తప్పకుండా జాగ్రత్తగా పాటించి నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని దృష్టి సాధించు. తప్పకుండా విజయాన్ని పొందుతావు. ఈ సంవత్సరంలో నీవు గెలుపు బాట పట్టడం తథ్యం. ఇది ఈ సాయి నీకు ఇస్తున్నటువంటి ప్రమాణం. ఇక నుంచి నీ కుటుంబానికి ఎప్పుడు కూడా దుఃఖం అనేది రానివ్వకుండా, వారితో కోపాన్ని పెంచుకోకుండా, సంకేతంగా ఎప్పుడు కూడా బాధ్యతగా ఉంటావని ఈ సాయిని నుంచి కోరుకుంటూ నేను ఆశీర్వదిస్తున్నాడు. సంతోషంగా ఉండండి. ఎప్పుడు కూడా ఈ సాయి చెప్పే మాటలను శ్రద్ధగా ఆలకిస్తే చాలు, మీ పాప కర్మలన్నీ తొలగిపోయి నువ్వు ఎప్పటికీ కూడా సంతోషంగా ఉంటావు. ఎప్పుడైనా సరే ఆపద సమయంలో నేను నీకు జీవితంలో ఎలాంటి మార్పునైనా సరే చేయగలనని నువ్వు గుర్తుపెట్టుకుంటే చాలు. నేను నీకు గురుబలాన్ని పెంచి నీ పరిస్థితులన్నీ కూడా చక్కబెడతాను. నీ తలరాతను పూర్తిగా మార్చివేస్తున్నాను. ఇదంతా కూడా నీ తలరాతను పూర్తిగా మార్చేస్తున్నాను. నీ అదంతా కూడా నీ మంచితనానికి, మంచి మనసుకు వచ్చినటువంటి బహుమతి. నీ తండ్రి మంచి మనసుకి ప్రసాదిస్తున్నటువంటి బహుమతి. నీ బహుమానం జీవితకాలం అంతా కూడా తోడుగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఈరోజు గురుబలం పెరిగి గురువారం రోజు కాబట్టి గురువుల ఆశీర్వాదం ఉంటే ఏ శక్తి కూడా నిన్ను గురి చేయలేదు. కనుక ఇక నీ కుటుంబంతో ఎంతో సంతోషంగా ఆనందంగా జీవిస్తావు. ఇక నువ్వు జరిగి ప్రతి కోరిక కూడా నువ్వు అనుకున్న విధానంగా ఎంతో సంతోషంగా నీ జీవితం అనేది ఉండబోతుంది. ఎంత బాధగా ఉన్నా సరే ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండడం అలవాటు చేసుకో. నిజం చెప్పాలి అంటే నిన్ను బాధ పెట్టే వారితో పాటు నీ మనసు కూడా ఒక పెద్ద శత్రువుగా మారుతుంది. అది నిన్ను ప్రశాంతంగా ఉండనివ్వటం లేదు. ఏదో ఒక సాకుతో నీ మార్గం నుండి, నీ ఆనందాల నుండి నిన్ను దూరం చేస్తుంది. కాబట్టి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకున్నందుకు ప్రయత్నం చేయాలని చేస్తూ బాధ పెట్టిన వారి కోసం, ఎవరి కోసమైనా సరే నువ్వు ఎందుకోసం ఎక్కువగా ఆలోచిస్తున్నావు చెప్పు. నీ మనసుని నువ్వు ఎందుకు ఎక్కువగా పాడు చేసుకోవాలి? ఎప్పుడైతే నువ్వు అలాంటి ఆలోచనలు అన్నీ కూడా నువ్వు విడిచిపెడతావో అప్పుడే నీ మనసు కూడా బాగుపడుతుంది. నువ్వు ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కుతూ తప్పకుండా విజయాన్ని సాధిస్తావు. అంతేకాని ఎవరు నిన్ను ఎగతాళి చేస్తారని ముందు నువ్వు ఎలా నిర్ణయించుకుంటావో అలానే నీ జీవితం అంతా కూడా అయిపోతుంది. వారిని చూసి నవ్వుకున్నారు, వాళ్ళు నన్ను చూసి ఎగతాళి చేస్తున్నారు అని ఎప్పుడు కూడా వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ ఉంటే ఇక నీ జీవితం గురించి నువ్వు ఎప్పుడు ఆలోచించుకుంటావు చెప్పు. మొదట నీలో ఉన్నటువంటి ధైర్యాన్ని నువ్వు కోల్పోవద్దు. అది నీకు సరిపోతుందా కాదా, దానివల్ల నీకు ఏదైనా అనుకుంటారా అని చెప్పి ఎలా హేళన చేస్తారా, ఇలాంటి సందేహాలని వ్యక్తం చేస్తూ ఉంటే తప్ప నీలో ఉన్నటువంటి భయం మాత్రం ఎప్పటికీ పోదమ్మా. ఎవరికి కూడా నీకు ఎలాంటి సహాయం చేయరు కదా. అలాగే మంచి చెప్పే వాళ్ళకి పాటుగా కొందరు బాగుపడుతుంటే సహించలేని వారు కూడా ఎందరో ఉంటారు. అలాంటి వారి మాటల కోసం నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావు కదూ. అలాంటి ఎప్పటికైనా శాశ్వతం కాదు, అక్కడే ఉండిపోతారు వాళ్ళు. నువ్వు ఎప్పుడు కూడా కోలుకోలేవు.
వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ ఉంటే కనుక వారితో నువ్వు జాగ్రత్తగా ఉంటూ నిరూపించుకున్నటువంటి సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఎందుకంటే కాలం చాలా వేగంగా పరిగెడుతుంది కాబట్టి వచ్చిన అవకాశాలను నువ్వు చేజార్చుకోవద్దు. ఉన్నప్పుడే దృష్టిని సాధించి, ఇంతకుముందు చెప్పాను కదా, ఎలాంటి తప్పు చేయకుండా కొన్ని బాధలు భరించాలని, అవి కొందరితో పాటుగా నువ్వు కూడా భరించాల్సి ఉంటుంది. సూటిపోటి మాట్లాడుతూ వారి ప్రవర్తన కావచ్చు, లేదంటే వారిని బాధ పెట్టినటువంటి అవాంతర చర్యలైనా కావచ్చు, నీకటు ఒక గుర్తింపు లేక వాళ్ళకు నువ్వు చులకన అవ్వచ్చు. కాబట్టి అలాంటి వాటన్నిటిని కూడా నువ్వు ఆలోచిస్తూ బాధతో సమయాన్ని వృధా చేయడం కన్నా అలాంటి వారికి తగినటువంటి బహుమతి నీ గుర్తింపుతో ఇవ్వాలని చెప్తున్నాను. నువ్వు ఎప్పటికీ కూడా కాలాన్ని వృధా చేసుకోవద్దు, భయపడవద్దు. విజయవంతంగా నువ్వు అనుకున్నటువంటి పనిలో విజయం ఖచ్చితంగా పొందుతావు. నువ్వు ఏదైతే పనిని మొదలు పెడతావో నీకు ఒక్కసారి లాభాన్ని ఇవ్వలేకపోయినా ముందు ముందు రోజులలో అది ఒక పెద్ద మనుగడగా మారి నీ కుటుంబాన్ని నిలబెడుతుంది. కాబట్టి ఈ బాబాపై నమ్మకాన్ని ఉంచు, ఈ సాయి మాటలను తీసి పాడేయొద్దు. నాపై నమ్మకం ఉంచి నీ ప్రయత్నాన్ని నువ్వు మొదలు పెడితే గనక నువ్వు విజయాన్ని సాధిస్తావు. అతి మంచితనం కూడా నీకు చాలా ఎక్కువైపోయింది. ఈ అతి మంచితనం పోగొట్టుకున్నప్పుడు నీకు తిరిగి ఇవ్వాలని నేను నిర్ణయించుకున్నాను, ఏ విజయాన్నైనా సరే. కాబట్టి నువ్వు అతి మంచితనంతో నువ్వు చేసేటువంటి పనులు కొన్ని కేవలం ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి అన్నీ కూడా రకరకాలైనటువంటి శిక్షలు. ఇప్పుడు నువ్వు చూడు, నీతో బాధ పెడుతున్నారు కదా, ఎంత శిక్ష అనుభవిస్తున్నావో నువ్వే చూస్తున్నావు కదా. సరిగ్గా మీరు అనుకున్నటువంటి గొప్ప గమ్యాన్ని వచ్చి చేరుకునే సమయం కూడా ఇది. సరైనటువంటి భవిష్యత్తును కూడా ఇవ్వలేకపోయారు. దాని గురించి నువ్వు ఇంకా ఎక్కువగా వేదన అనుభవిస్తూనే ఉంటున్నావు. అది నిన్ను, నీ కుటుంబాన్ని ఎంత బాధ కలిగించేలాగా చేస్తుంది. నీ కుటుంబం ఎప్పుడు కూడా అదే పనిగా తలుచుకుంటూ ఉన్నారు. నువ్వేం తప్పు చేశా? మాకు ఉన్న దాంట్లో ఎవరికైనా ఆపదలో ఉండాలని తెలిస్తే వారికి వెంటనే సహాయం అందించాం కదా. చేసినటువంటి తప్పులంటూ ఏమీ లేవు. కానీ ఎవరినైనా కానీ ఆదుకోవడం మేము చేసినటువంటి పెద్ద తప్ప. ఇలా అయితే మంచి వాళ్ళను కూడా మిమ్మల్ని సమానంగా మంచి వారి యొక్క చెడ్డవారి యొక్క తెలుసుకోవడం నిజంగా చాలా కష్టం అని అనిపిస్తుంది. ఎందుకని ఎవరికైనా ఏం చేయాలనిపిస్తే అసలు నిజంగా మన నుంచి సహాయం కోరుకుంటారా, లేదంటే కేవలం వారి అవసరం కోసమే మనల్ని వాడుకుంటారా అని తెలిస్తే చాలా ఆలోచించి సమయాన్ని మీరు వృధా చేసుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. అర్థం కావడం లేదు అని ఎప్పటికీ కూడా మీ జీవితాన్ని మీరు ప్రశ్నలాగా మిగుల్చుకోకూడదు. ఎప్పటికీ కూడా మన జీవితంలో మనం ఏదైతే సాధించాలని అనుకుంటున్నామో వాటన్నిటిపై దృష్టి పెట్టి మనం ఏ పనిలో అయితే పూర్తి నైపుణ్యం ఉందో ఆ పనిపై దృష్టి సాధించి మనం ఆ పనిని మొదలు పెడితే కనుక మనకు అన్ని విజయాలే ఖచ్చితంగా లభిస్తాయి అని బాబా గారు అయితే మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకు తెలియపరిచారనమాట.
బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదం అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. బాబాగారు ఏది చెప్పినా కూడా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి ప్రతి ఒక్క పనిలో మనము మన ఎవరి కోసమైనా సరే ఎక్కువగా ఆలోచించాలి చెప్పు. మనము మన మనసును ఎందుకు ఎక్కువగా పాడు చేసుకోవాలి? ఎప్పుడైతే మనం అలాంటి ఆలోచనలు అన్నీ కూడా విడిచిపెడతావో అప్పుడే నీ మనసు కూడా బాగుపడుతుందని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. ఒక్కొక్క మెట్టు మనం పైకెక్కుతూ ఉన్నప్పుడు ఎవరైనా ఏడుస్తూ ఉంటారు. కాబట్టి ఎగతాళి చేశారని ముందుగా ఎలా నిర్ణయించుకుంటావో అలాగే నీ జీవితం అంతా కూడా అయిపోతుంది. కాబట్టి వాళ్ళని చూసి నవ్వుకున్నారు, వాళ్ళని చూసి ఎగతాళి చేస్తున్నారు అని నువ్వు ఎప్పుడు కూడా వాళ్ళ గురించి ఆలోచించకుంటూ ఉంటే ఇక నీ జీవితం గురించి ఎప్పుడు ఆలోచించుకుంటావు చెప్పు. కాబట్టి మొదట నీలో ఉన్నటువంటి ధైర్యాన్ని నువ్వు కోల్పోకుండా ఉండు, అప్పుడే నీకు మంచిగా జరుగుతుంది. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.